అబ్బా! అయ్యో! అమ్మా! ఆపే, ఎందుకు కొడుతున్నావే?
నేనుండగా ఇంకో దాన్ని పెళ్లి చేసుకుంటారా?
నేను నిన్ను పెళ్లి చేసుకుని నీతోనే పడలేకపోతున్నాను, ఇంకో దాన్ని చేసుకున్నానని నీకెవరు చెప్పారే?
నాకెవరు చెప్పలేదు. నిన్న రాత్రి నేను పడుకున్న తర్వాత నా కళ్ళ మీరు వేరే దాన్ని పెళ్లి చేసుకోవడం నా కళ్ళతో నేనే చూశాను.
మా క్లాస్ బాయ్స్ చదువుకొని జాబ్ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే టైంకి మా పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నడవడం నేర్చేసుకుంటున్నారు.
హలో మేడం, కస్టమర్ కేరా?
ఆ అవును, చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
మేడం, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయినాయి, రీఛార్జ్ చేసుకుందామంటే ఛార్జీలు పెంచారు, నా దగ్గర పైసలు లేవు.
అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి?
నా పెళ్ళాము పొద్దుగాల పోయింది కూరగాయలు తెస్తాను, ఇప్పటిదాకా రాలేదు. ఓసారి నా పెళ్ళాం నంబర్ ఇస్తా, కాన్ఫరెన్స్ కలపండి, మాట్లాడతా.
మేడం, రెండు రోజుల నుంచి నా మొగనికి షౌలీన వస్తలేవు. ఎన్ని లక్షలైనా పర్వాలేదు, నేను ఇస్తా. ఎట్లాగైనా చేసి నా మొగనికి షౌలీన పట్టట్టు చేయండి మేడం.
నీ మొగుని మీద నీకెంత ప్రేమ ఉందమ్మా?
తొక్కేం కాదు, రెండు రోజుల నుంచి నేను తిట్టే తిట్లు ఈయన కినబడతలేవు.